ఇదండి. కలర్ వేసిన తర్వాత ఇరవై నిమిషాల స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత బాగా మన న్యాచురల్గా ఉంటుంది జుట్టు మనకి.
కండిషనర్ అని ఉంటుంది, అది వేసుకొని తల స్నానం చేయాలి, పెట్టుకోవడం కాదు, అది వేసుకొని తల స్నానం చేయాలి.
కండిషనర్ కండిషనర్ అనేది అది పెట్టుకు పెట్టలేదు. తలస్నానం చేసేటప్పుడు అది రుద్దుకొని తలస్నానం చేసుకుంటే జుట్టు ఇంకా బాగుంటుంది.
అవును,
గార్నియర్ మేము వాడేది, నేను గత నాలుగైదు సంవత్సరాలు చూడుతున్నా. మన న్యాచురల్గా కలర్ వేసినట్టు కాకుండా న్యాచురల్గా ఉంటుంది. ఇదండి. మార్నింగ్ ఫ్రెండ్స్, మనకి జుట్టు కొంచెం నరిసి కొంచెం నర నరవకుండా కొంచెం నలుపు తెలుపు ఉంటే బాగుంటుంది చూడటానికి. పూర్తిగా తెలుగు ఇయర్స్ ఫార్టీ ఫైవ్ దాటి కాంచి. అందుకని Garnier Garnier natural hair colour అండి. ఇది నేను నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నా. మన కలర్ ఎలా ఉంటుందంటే చాలా న్యాచురల్గా ఉంటుంది. చూస్తారు కదా, ఇవి రెండు ట్యూబులు వస్తాయి ఇలా. ఇది ఒక ట్యూబు, అలా వచ్చేసి ఇది ఒకటి వస్తుంది. కలిపి మిక్స్ చేస్తే రెండు కొద్ది కొద్దిగా వేసుకొని బౌల్లో వేసి మిక్స్ చేయాలి.
మన జుట్టుకి ఎంత అయితే అవసరం అంత వేసుకోవాలి, తక్కువ ఉంటే తక్కువ వేసుకోవాలా.
అంత మిక్స్ చేసుకొని బ్రష్తో వేసుకొని నిమిషాలు అలాగే స్నానం చేస్తే మళ్ళీ నెల నలభై ఐదు రోజులు రెండు నెలలు దాకా వస్తుంది మనకి. ఇదైతే ఇది షాప్లో వేయించుకోవాలంటే షాప్లో వేయించుకోవాలంటే వాళ్ళు మొత్తం నాలుగు వందల రూపాయలు తీసుకుంటారు. రంగుకి మూడు వందలు తీసుకుంటారు. క్రాఫ్ అన్నిటి కలిపి నాలుగు వందలు తీసుకుంటారు వాళ్ళు. అంటే కలర్కే రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. ఇది మనకి ఎంత పడింది రేటు?
వంద రూపాయలు.
వంద రూపాయలు పెట్టి తెప్పించాము. ఇది మాకు త్రీ టైమ్స్ వస్తుంది. ఇంకా దాన్ని బట్టి అర్థం చేసుకోండి మనకి ఎంత మిగిలిద్దో. రెండు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టే కాడ ముప్పై రూపాయలు
చూస్తున్నారు కదండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలా.
ఇలా బ్రష్తో వేసుకోవాలండి. మనం ఒక్కలమైతే వేసుకోలేము, మనం కూడా వేసి ట్రై చేసి వేసుకోవచ్చు అనుకుంటా. బహుశా అయినా పక్క పోసుకోలేము కదా. ఇంట్లో మన ఇంట్లో వాళ్ళు కనుక వేసే పని అయితే మనకి ఖర్చు దాదాపు రెండు వందలు సేవ్ అవుతాయి. అంటే మనం సంవత్సరానికి దాదాపు పది సార్లు ఎనిమిది సార్లు వేసుకున్న కలరు ఎనిమిది రోజులు పదహారు వందలు సేవ్ అవుతాయండి మినిమం. ఈ నెల చాలా వరకు సేవ్ చేస్తా, కానీ కొన్నింటిలో మటుకు విపరీతం ఖర్చు పెడతా. మనం ఎంత ఖర్చు తగ్గించినా ఏదో ఒక రూపాయలు వస్తాను ఉంటాయి కదా ఖర్చులు. ఈ నెల చాలా ఖర్చు తగ్గిద్దాం అనుకున్నా, అనుకోకుండా హాస్పిటల్ ఖర్చు వచ్చింది. ఒకటి ఊహించిన మార్గాల ద్వారా డబ్బు వచ్చినట్టుగా ఊహించిన మార్గాల ద్వారా కష్టాలు ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. అంటే మనమే కదా భరించాల్సింది. అన్నింటిని తట్టుకోవాలి, తట్టుకొని నిలబడి పోరాడాలి. పోరాడలేమంటే కుదరదు ఇక్కడ. చూశారు కదండి, వంద రూపాయల డబ్బా మనకి బాగానే జుట్టు కొంచెం ఎక్కువ ఉండే వాళ్ళకైనా రెండు సార్లు వస్తుంది మినిమం. నాకైతే మూడు సార్లు వస్తుంది. మీసాలకు కూడా వేసుకోవచ్చు. మీసాలకైతే పదిహేను రోజులకు ఒకసారి వేయాల్సి వస్తుంది. మన తలకైతే మటుకు నలభై ఐదు రోజులకు ఒకసారి. న్యాచురల్గా ఉంటుంది. ముందుగా తలస్నానం చేసి తల ఆరిన తర్వాత వేసుకోవాలి ఈ రంగు.
అవును,
తర్వాత మనం షాంపూ పెట్టి రుద్దకూడదు.
ఇరవై నిమిషాల తర్వాత తల స్నానం చేయాలా.
తలస్నానం
కండిషనర్ ఏదో ఉంటుంది, అది వేసి ఒకసారి
కండిషనర్ వేసుకో, ఎయిర్ కండిషనర్ వేసుకొని బాగా తలకు పెడితే బాగుంటుంది, స్మూత్గా వస్తుంది.
స్మూత్గా వస్తుంది.
ఇదండి, ఇలా సేవ్ చేసుకోవచ్చు డబ్బు ఆదా మనలాంటి వాళ్ళు.
రెండు సార్లు వస్తుంది ఈ డబ్బా కరెక్ట్గా. ఇలానే వేస్తాను నేను.